Welcome to Q double nine news. నేను మీ శ్రీనివాస్. నిజం చెప్పే దమ్ము మీకుందా? నిజం రాసే సత్తా మాకుంది. ప్రాంతం ఏదైనా, వార్త ఏదైనా క్షణంలో మీ ముందుంచే ఏకైక news ఛానల్ మీ Q double nine news channel. Alluri Sitaramaraju జిల్లా అనంతగిరి మండలం పినకోట పంచాయతీలో ఉధృతంగా వస్తున్నటువంటి సెలయేరులో తాడు సహాయంతో దాటుతున్నారు ఆ ఊరు రైతులు. ఈ వంతెనపై పలుమార్లు అధికారుల దృష్టికి తీసుకువెళ్ళినప్పటికీ ఎటువంటి స్పందన లేకపోవడంతో ప్రభుత్వాలు మారుతున్నా కానీ ఆ పరిస్థితి మాత్రం మారడం లేదు. ఈ విషయంపై డైరెక్టర్గా మా క్యూ డబల్ నైన్ news ప్రతినిధి అక్కడికి వెళ్ళడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి పరిస్థితిని మా ప్రతినిధి జైరాం పూర్తి వివరాలు మనకు అందించే ప్రయత్నం చేస్తారు. ఆ వివరాలు ఇప్పుడు మనం చూద్దాం.
Double nine news Alluri Sitaramaraju జిల్లా అనంతగిరి మండలం పినుకోట పంచాయతీలో మనం ఉన్నామండి. పినుకోట గ్రామంలో ఉన్నాం. మరి ఇక్కడ ఉన్నటువంటి పినుకోట గ్రామంలో ఉన్నటువంటి రైతులు వాళ్ళ యొక్క భూముల యొద్దకు వెళ్ళడానికి, వాళ్ళ వ్యవసాయం దగ్గర వెళ్ళడానికి మరి ఇదే మార్గం అండి. ప్రతి సంవత్సరం ఏడాదికోసారి చాలా ఇబ్బందులు పడుతుంటారు. ఎందుకంటే వాళ్ళ భూముల దగ్గర వెళ్ళడానికి, వ్యవసాయానికి వెళ్ళడానికి, ఈ ఏరు దాటడానికి చాలా ఇబ్బందులు పడుతున్నారు. మరి ఆ వైనం మనం చూస్తున్నాం. మరి ఇక్కడ పినుకోట సర్పంచ్ గారు ఉన్నారు. మరి ఎటువంటి సమస్యలు ఎదుర్కొంటున్నారో నేరుగా వారి యొద్ద నుంచి మనం తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దామండి. చెప్పండి సార్, చెప్పండి సార్.
నమస్కారం అండి. నమస్కారం అండి మీడియా మిత్రుల వారికి. ఈరోజు సుమారు వారం రోజుల నుంచి భారీ వర్షాలు కురుస్తున్నాయి. మా పినకోట పంచాయత్ పినకోట హెడ్ క్వార్టర్లో ఈరోజు సుమారు వంద కుటుంబాలు రైతులందరూ కూడా ఇదే దారెంబడ నడాలి, ఇదే ఏరును దాటుకుంటూ సుమారు యాభై సంవత్సరాల నుంచి కూడా ఈ యొక్క కష్టకాలంలోనే వ్యవసాయం చేసుకుంటూ చాలా మంది కూడా జీవన ఉపాధి పొందుతున్నారు. మీరైనా తక్షణమే ప్రభుత్వం దృష్టికి మీడియా మిత్రులు తీసుకుని వెళ్ళి ఈ వంతెన ఏర్పాటు చేసినట్లయితే సుమారు వంద కుటుంబాలు జీవనాధారమైన ప్రతి ఒక్కరు పట్టాదారులు ఉన్నారు. కనీసం వ్యవసాయం చేసుకుంటూ ఉంటున్నారు కానీ గొడ్లు మేకలు అన్నీ కూడా అవతల పక్కే ఉంటున్నాయి. కనీసం వాళ్ళకి తినడానికి తిండి లేకుండా ఐదారు రోజులు కూడా అటువైపు ఉంటున్నారు. ఇటు నుంచి ఏమైనా నిత్యావసర సరుకులు అందిద్దామన్నా అవలేని పరిస్థితి. ఏమైనా గడ్డ దాటినట్లయితే సుమారు కొట్టుకొని వెళ్ళిపోయిన పరిస్థితులు గత సంవత్సరంలో కూడా జరిగాయి. ఇటువంటి చర్యలు ప్రభుత్వం వెంటనే మన సీఎం గారు నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు కూడా ఈ మీడియా మిత్రుల ద్వారా మా గోడును తెలుసుకొని రైతుల్ని ఆదుకోవాలని కూడా ఈ యొక్క మీడియా ద్వారాగా మేము తెలియజేస్తున్నాం.
మరి సమస్యను అధికారుల దృష్టికి ఇది ఇదివరకు తీసుకెళ్లేదండి.
గతంలో మేము తీసుకెళ్ళాం కూడా, కానీ ఎటువంటి న్యాయం జరగలేదు. మీ మీడియా మిత్రుల ద్వారాగా ఈ యొక్క మీడియా ద్వారాగా మేము ప్రజల యొక్క ఈ యొక్క సమస్యను తెలియజేస్తున్నాం. దయచేసి మీకు ఏమైనా ప్రభుత్వం దృష్టికి ఈ మీడియా ద్వారాగా వచ్చినట్లయితే వెంటనే చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ మాకు వంతెన ఏర్పాటు చేయవలసిందిగా కోరుతున్నాం. కనీసం వంద కుటుంబాలు జీవన ఉపాధి అండి అవతల రైతులు ఉన్నారు. ఈ జరైతే అవ్వచ్చు, బంజీర్ అవ్వచ్చు, అందరూ కూడా దాని ఉప ఉపాధి పొందుతూ జీవన ఉపాధి చేస్తున్నారు. కాబట్టి మీరు తక్షణమే ఈ యొక్క మీడియా ద్వారా మేము తెలియజేస్తున్నాము. ఈ చూస్తూ ఉంటారు కాబట్టి చూడండి ఎంత ఇబ్బంది పడుతున్నారు. అటువంటి రైతులు కనీసం తాడు సహాయంతో అవతల దాటుకొని వెళ్తున్నారు. మూగ జీవులన్నీ కూడా అవతలే ఉండడంతో ఎంతో ఇబ్బంది పడుతున్నారు. మీరు వెంటనే ఈ యొక్క సమస్యని క్లియర్ చేస్తారని కోరి ప్రార్థిస్తున్నాం.
ఎంత ఇబ్బందులు పడుతున్నటువంటి సమస్యలు ఎదుర్కొంటారో మనం గమనిస్తున్నాం, నేరుగా మనమే చూస్తున్నామండి. ఇక్కడ రైతులు ఉన్నారు, రైతులు కూడా ఎటువంటి సమస్యలు ఎదుర్కొంటున్నారో, ఎటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారో, ఎటువంటి నష్టాన్ని ఎదుర్కొంటున్నారో మనం చూస్తాం. ఇప్పుడు ఆ రైతు గారు మాట్లాడతారండి.
నమస్కారం అండి మీడియా మిత్రులకి. ముందు మొట్టమొదటిగా ప్రభుత్వానికి నమస్కారాలు తెలియజేస్తున్నాము. గత ప్రభుత్వాలు ఎన్ని ప్రభుత్వాలు వచ్చినా మాకు ఏ న్యాయం కూర్చోలేదండి. ఈరోజు సుమారు మాకు వంద మేకలు ఉందండి. ఏటవుతాలండి, మేము వెళ్ళాలంటే బిక్కు బిక్కు వస్తున్నామండి. కొండ ద్వారా ఒకవేళ ఆహారం కావాలంటే అక్కడ మల్లంపేట బ్రిడ్జి అనేసి ఆ బ్రిడ్జి ద్వారా మేము ఇలాగా వస్తున్నామండి. మళ్ళీ ఆ బ్రిడ్జి ద్వారా వెళ్తున్నామండి. సుమారు ఒక నాలుగు కిలోమీటర్ల దూరం అండి. ఇక్కడ ఈ ఏట అవతల మాకు వరి పంట, మినుములు, చోళ్ళు, అలాగే మామిడి తోటలు, జీడి తోటలు, ఆ తోటల కాడ వెళ్ళాలంటే మేము చాలా ఇబ్బందులు పడుతున్నామండి. అలాగే ఈ ప్రభుత్వమైనా మాకు న్యాయం కురుస్తారని మీడియా ద్వారా మేము తెలియజేస్తున్నామండి.